Hello and welcome back. So ఈరోజు మనం ఈ వీడియోలో గురువు Transit గురించి మాట్లాడుకుందాం. సో గురువు వచ్చేసి మనకి ఇప్పుడు మీనరాశి నుంచి మేషరాశికి మూవ్ అవుతున్నాడు. సో జనరల్గా గురువు మనకి ప్రతి సంవత్సరం ఒక రాశి నుంచి ఇంకో రాశికి మూవ్ అవ్వడం అనేది చాలా కామన్. అలా గురువు మూవ్ అయిన ప్రతిసారి మనకు కొన్ని పాజిటివ్ క్వాలిటీస్ అన్నది ఆ హౌస్లోకి తీసుకొని వస్తాడు. అంటే ఉదాహరణకి ఇప్పుడు కొంతమందికి కెరియర్ హౌస్లోకి గురువు మూవ్ అయినప్పుడు వాళ్ళ కెరియర్లో పాజిటివ్ ఆస్పెక్ట్స్ అనేవి జరుగుతాయి. అలానే కొంతమందికి మ్యారేజ్లో జరగవచ్చు, కొంతమందికి ఫ్యామిలీలో జరగవచ్చు, కొంతమందికి ఇంకో చోట ఎక్కడైనా జరగవచ్చు, అంటే ట్రాన్స్ఫర్మేషన్లో జరగవచ్చు, స్పిరిచువల్ నాలెడ్జ్లో జరగవచ్చు. సో గురువు Transit అనేది ఎప్పటికైనా సరే పాజిటివ్గా ఉండేదానికే ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే గురువు అనేవాడు జ్ఞానాన్ని సూచిస్తాడు కాబట్టి, గురువు అనేవాడు గైడెన్స్ని, హోప్ని, పాజిటివ్ యాటిట్యూడ్ని, హ్యాపీనెస్ని, తర్వాత లైఫ్లో గ్రోత్ని, ఎదుగుదలని సూచిస్తాడు. కాబట్టి జనరల్గా గురువు Transit అన్నది ఆ ఏరియా ఆఫ్ లైఫ్లో, అంటే కెరియర్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ఖచ్చితంగా పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో కాకపోతే ఏంటి అంటే ఒక్కొక్కసారి మీ పుట్టినప్పుడు మీ బర్త్ చార్ట్లో గురువు యొక్క స్థితి కనుక సరిగ్గా లేకపోతే, అంటే గురువు నీచంలో ఉండడం, లేదా గురువు రాహుతో కలిసి ఉండడం, గురువు కేతువుతో ఉండడం, వేరే ప్లానెట్స్తో ఉండడం, లేకపోతే మీ యొక్క మహర్దశ కానీ అంతర్దశ కానీ సరిగ్గా లేకపోవడం ఉండడం వల్ల మీరు ఆ రిజల్ట్స్ని పూర్తిగా చూడలేకపోవచ్చు. అంటే మనం ట్రాన్సిట్ని మొత్తం 100% తీసుకోలేం, ఎందుకంటే ఒక 30% తీసుకోవాలి. మీ యొక్క బర్త్ చార్ట్ ఒక 30% అయితే, మీ యొక్క మహర్దశలు అంతర్దశలు ఒక 30% అయితే ఫైనల్గా Transit కూడా ఎంతో కొంత యాడ్ అవుతుంది. సో అది జనరల్గా గురువు యొక్క Transit అన్నది పాజిటివ్ కిందకే ఎక్కువగా ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఈసారి జరిగే ఈ Transit అన్నది కొంచెం డిఫరెంట్గా జరిగే Transit. ఎందుకంటే గురువు Transit అవుతున్న ప్లేస్లోకి ఆల్రెడీ రాహు ఉన్నాడు, ఆ ప్లేస్ని ఆల్రెడీ శని చూస్తూ ఉన్నాడు. సో శని కూడా లాంగ్ టర్మ్ ప్లానెటే. శని 2.5 years పడుతుంది ఒక చోటు నుంచి ఇంకో చోటికి పోవడానికి. సో రాహు కేతులకైతే 1.5 year పడుతుంది. సో కాబట్టి ఇంకా ఒక 6 నెలలు, అంటే ఆల్రెడీ రాహు ఎంటర్ అయ్యాడు కాబట్టి, సంవత్సరం కిందే ఎంటర్ అయ్యాడు కాబట్టి ఇంకొక 6 నెలలు, ఒక అక్టోబర్ దాకా రాహు అక్కడే ఉంటాడు. సో రాహు అక్కడే ఉన్నప్పుడు ఆ ప్లేస్లోకి గురువు వెళ్తున్నాడు కాబట్టి ఇది గురుచండాల యోగం ఫామ్ చేస్తుంది. సో ఇప్పుడు గురువు ఇచ్చే రిజల్ట్స్ అన్నవి అంత స్ట్రెంగ్త్గా అంత స్ట్రాంగ్గా ఉండాలి అని గ్యారంటీ ఏం లేదు. అంటే గురువు మీకు నాలెడ్జ్ అయితే ఇస్తాడు, at the same time positive qualities అయితే ఇస్తాడు, గైడెన్స్ ఇస్తాడు. But at the same time final result అన్నది మనకి రాహువుని బట్టి ప్లస్ శనిని బట్టి రిజల్ట్ వస్తుంది అనమాట. సో ఈ 3 ప్లానెట్స్ కలిపి ఉన్నాయి కాబట్టి ఇది కొంచెం టిపికల్గా డిఫరెంట్గా జరిగే Transit. ఆ Transit ఏంటి అన్నది మనం హై లెవెల్లో అర్థం చేసుకుందాం. అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ Transit అన్నది ఖచ్చితంగా ఇలానే ఉండాలని లేదు, ఇది నా సొంత అభిప్రాయమే. ఎందుకంటే జ్యోతిష్యం అనేది చాలా డీప్ సబ్జెక్టు, దానికి ఇది కరెక్టు అది తప్పు అని చెప్పడానికి ఏం లేదు. ఒక్కొక్కరికి ఒక్కలాగా అర్థం చేసుకుంటారు. సో నేను ఇలా అర్థం చేసుకున్నాను కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, అది నాకు హెల్ప్ అవుతుంది. ఒకవేళ ఈ వీడియో కంటెంట్ కనుక మంచిదైతే మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ Transit గురించి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రాహు వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు. సో మేషరాశి అంటే ఏంటి అంటే జనరల్గా మేషరాశి అనేది ఒక ప్యాషన్తో కూడుకున్న రాశి. ప్యాషన్ దేనికి? లైఫ్ స్టార్ట్ చేయాలన్న ప్యాషన్, అంటే జీవితం స్టార్ట్ అయ్యే ప్యాషన్ అనమాట. అంటే మనకి ఏదైనా సరే ఒక జీవుడు, ఒక ఆత్మ లైఫ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అది మేషరాశితోనే స్టార్ట్ అవుతుంది. సో దాంట్లో కూడా ఫస్ట్ నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రం. సో అశ్విని నక్షత్రంతోనే లైఫ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో అశ్విని నక్షత్రం యొక్క పర్పస్ ఏంటి? హీలింగ్. అంటే ఏం హీలింగ్? మన కర్మలు హీల్ చేసుకోవడం, మన యొక్క దుర్గుణాలని హీల్ చేసుకోవడం, మన యొక్క లైఫ్లో ఉన్న కర్మలను, బ్యాడ్ థింగ్స్ అని హీల్ చేసుకొని కేతువు యొక్క, అంటే ఈ అశ్విని నక్షత్రం యొక్క రూలర్ కేతువు యొక్క పర్పస్ని ఫుల్ఫిల్ చేయడం. అంటే కేతువు యొక్క పర్పస్ ఏంటి? మోక్షం అనమాట. అంటే లైఫ్ స్టార్టింగే మనం ఏదైనా సరే ఒక జర్నీ స్టార్ట్ చేసినప్పుడు, లైఫ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మనం దేంతో స్టార్ట్ చేస్తాము అంటే మనం మోక్షం వైపే నడవడానికి, మోక్షం అన్న పర్పస్తోనే స్టార్ట్ చేస్తాం. కాకపోతే దాని మధ్యలో మనకి ఆ జర్నీలో ఒక్కొక్కసారి మనకు కొత్త కొత్త కోరికలు యాడ్ అవ్వచ్చు, కొత్త కొత్త బాధ్యతలు యాడ్ అవ్వచ్చు, కర్మలు యాడ్ అవ్వచ్చు. మనం తప్పు చేయడం వల్ల బ్యాడ్ కర్మలు యాడ్ అవుతాయి, మనం కోరికల వల్ల మళ్ళీ కొత్త కర్మలు చేసి దాన్ని డైవర్ట్ అయిపోతూ ఉంటాం. కాకపోతే ఫస్ట్ బేసిక్గా లైఫ్ స్టార్ట్ అయ్యేదే మనకి కేతువు నక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రంతో మోక్షం అన్న పర్పస్తోనే మనం లైఫ్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు అటువంటి నక్షత్రంలోకి ఎవరున్నారు? రాహు ఉన్నాడు. సో రాహు అంటే ఏంటి? రాహు అంటే కోరిక. సో ఒక వాంట్, ఒక డిజైర్ అనమాట. ఏదో కావాలి, ఏదో సాధించాలి అన్న కోరిక. ఆ కోరిక ఎలా అయినా ఉండొచ్చు, మంచి కోరిక అయి ఉండొచ్చు, చెడు కోరిక అయి ఉండొచ్చు, లేకపోతే ఆ కోరిక చాలా ఎక్స్ట్రీమ్ బ్యాడ్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రీమ్ గుడ్ అయి ఉండొచ్చు. సో ఎక్స్ట్రీమ్ గుడ్ అంటే ఆబ్వియస్లీ మోక్షం వైపు నడవడం అనేది ఎక్స్ట్రీమ్ గుడ్. ఎక్స్ట్రీమ్ బ్యాడ్ అంటే ఇంకేదైనా అయి ఉండొచ్చు అనమాట. అంటే మన పర్పస్ ఏదైనా ఉండొచ్చు. సో ఆ కోరికను రూల్ చేసేవాడు రాహు. సో ఆ రాహువు లేకుండా మనం ఏం చేయలేం. సో రాహువు లేకుండా మనకి కోరిక అన్నది ఏమీ ఉండదు. ఈవెన్ ఇప్పుడు మనకి ఉదాహరణకి కృష్ణుడు భూమి మీద పుట్టాలన్నా ఆయనకు కోరిక ఉండాలి. సో పుట్టాలన్న కోరిక, కానీ ఆయన కోరిక ఏంటి? ధర్మ సంస్థాపన అన్నది ఆయన కోరిక. పాండవులకు హెల్ప్ చేయడం, కౌరవుల్ని నిరోధించడం అనేది ఆయన కోరిక. అలాగే రాముడికి కోరిక ఉంది, రావణాసురుని సంహరించడం, మనుషులకి ధర్మం అంటే ఏంటి అన్నది నేర్పించడం అనేది ఆయన కోరిక. అలా రాముడైనా కృష్ణుడైనా ఎవరైనా సరే ఒక అవతారం తీసుకున్నారు అంటే దానికి ఒక కోరిక ఉంటుందన్నమాట. ఆ కోరికలన్నీ రూల్ చేసేవాడు రాహు. ఈవెన్ ఇప్పుడు శివుడు ఉన్నాడు, శివుడికి కోరిక అంటూ ఏముండదు, ఆయన నిర్గుణకారుడు, ఆయనకంటూ ఒక పర్పస్ కానీ ఒక ఏమీ ఉండదు, ఆయన ఎప్పుడు శుభంగా ఉంటాడు. కానీ అమ్మవారు ఉంది, అమ్మవారి కోరిక అంటే లోకాల్ని నడిపించడం అమ్మవారి కోరిక. సో అందుకే మనం రాహు యొక్క ఎనర్జీని అమ్మవారితో లింక్ చేస్తాం. ఎందుకంటే అమ్మవారిని పూజించినప్పుడు మన కోరికలు కరెక్ట్గా ఉంటాయని. సో రాహు అన్నది బేసిక్గా నెగిటివ్ కాదు, రాహు అనేది ఒక కోరిక. సో ఇప్పుడు ఆ కోరిక కలిగినటువంటి ఆ రాహు ఎనర్జీ ఆల్రెడీ మేషరాశిలో ఉంది. సో ఇప్పుడు ఆ మేషరాశిలో ఉన్న రాహుని శని చూస్తున్నాడు. శని ఎక్కడి నుంచి చూస్తున్నాడు? 11వ స్థానం నుంచి చూస్తున్నాడు. 11 అంటే ఏంటి? కుంభరాశి. కుంభరాశి అన్నది మన మోటివేషన్స్, మోటివేషన్స్ టువర్డ్స్ సొసైటీ అనమాట. సొసైటీలో మనం ఎటువంటి మోటివేషన్తో కలిగి ఉన్నాం, మన బాధ్యతలు ఏంటి, మన యొక్క వాంట్స్ ఏంటి, మన విషెస్ ఏంటి, మన ఆస్పిరేషన్స్ ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం అన్నది బేసిక్గా కుంభరాశి నుంచి చూస్తాం. సో కుంభరాశి యొక్క అధిపతి శని ఈ కోరికల్ని చూస్తూ ఉన్నాడు, అంటే రాహుని చూస్తూ ఉన్నాడు. అంటే మనలో పుట్టే ప్రతి కోరికను, ప్రతి ఇంటెన్షన్ని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నాడు? శని అబ్జర్వ్ చేస్తున్నాడు. శని అబ్జర్వ్ చేసినప్పుడు రెండు జరుగుతాయి. శని బేసికల్గా కన్స్ట్రెంట్స్కి అధిపతి, అంటే అడ్డంకులకు అధిపతి. అడ్డంకులు రావాలి అంటే లైఫ్లో శని వల్లే వస్తాయి. నెక్స్ట్ బాధ్యతలకు, రెస్పాన్సిబిలిటీకి, కర్తవ్యానికి కూడా ఆయనే అధిపతి. ఇప్పుడు మన కోరికను బట్టి శని యొక్క రిజల్ట్ ఉంటుంది. సో మన కోరిక కనుక పాజిటివ్ అయితే ఆయన మనకి బాధ్యతలను అప్పగిస్తాడు, మనకి రెస్పాన్సిబిలిటీస్ ఇస్తాడు, మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తాడు, మన కర్తవ్యంతో ముందుకు పంపిస్తాడు. అదే కనుక మన కోరిక నెగిటివ్ అయితే ఆయన అడ్డంకులు సృష్టిస్తాడు. సో అడ్డంకులు సృష్టించినప్పుడు ఏమవుతుంది, మనకి చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి. సో అందుకనే మనకి రాహు ప్లస్ శని కాంబినేషన్ కనుక ఎక్కడైనా ఫామ్ అయితే అది ఒక నెగిటివ్ యోగంగా చూస్తాం, చాలా చాలా బ్యాడ్ యోగంగా చూస్తాం. ఎందుకు అంటే మన కోరికల్ని అడ్డం పడినప్పుడు మనం ఆటోమేటిక్గా మన మెంటల్గా డిస్టర్బ్ అవుతాం. సో మన కోరిక తీరనప్పుడు అది ఒక చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్లోకి మనం నెట్టేస్తుంది కాబట్టి మానసికంగా. సో శని ప్లస్ రాహు కాంబినేషన్ అన్నది one of the toughest combination in astrology అనమాట. astrology లో ఏ కాంబినేషన్ అన్ని కాంబినేషన్ల కంటే రాహు శని కాంబినేషన్ అనేది చాలా భయంకరమైన కాంబినేషన్. ఎప్పుడు మన కోరిక బాగాలేనప్పుడే. మన కోరిక కనుక బాగుంది అంటే he will give you ఒక రెస్పాన్సిబిలిటీ, కర్తవ్యాన్ని ఇస్తాడు. అది కష్టం ఉండొచ్చు, ఆ కర్తవ్యం, ఆ రెస్పాన్సిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, బట్ ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది మంచి చేస్తుంది అనమాట. అంటే మన కోరికను బట్టి ఆయన కర్తవ్యాన్ని ఇస్తాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఆల్రెడీ ఉన్నారు, మేషరాశిలో ఆల్రెడీ రాహు ఉన్నాడు, శని ఆల్రెడీ చూస్తున్నాడు. ఇప్పుడు ఏప్రిల్ 22 గురువు ఎంటర్ అవుతున్నాడు. సో గురువు ఎంటర్ అయినప్పుడు మనం రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఒకటి, గురువు ఎంటర్ అవ్వడం వల్ల అది గురు చండాల యోగం ఫామ్ అయింది కాబట్టి నెగిటివ్ అనుకోవచ్చు. లేదు, ఆల్రెడీ రాహు కోరికను మన శని చూస్తున్నాడు కాబట్టి గురువు ఎంటర్ అవడం వల్ల ఇంకొంచెం ఆస్పీషియస్ థింగ్ యాడ్ అవుతుంది. అంటే నెగిటివ్గా ఉండే, ఇందాక చెప్పాను కదా రాహు ప్లస్ శని అన్నది చాలా టఫ్ కాంబినేషన్. ఆ టఫ్ కాంబినేషన్లోకి గురువు ఎంటర్ అవడం వల్ల హ్యాండిల్ చేయడం అన్నది కొంచెం బెటర్ అవుతుంది అనమాట. అంటే అప్పుడు కంటే ఇప్పుడు కొంచెం హ్యాండిల్ చేయడం బెటర్ అవుతుంది. ఏ విధంగా బెటర్ అవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు, ఒక సోల్జర్ ఉన్నాడు. సోల్జర్కి టెర్రరిస్ట్కి వాడి పర్పస్ ఏంటి? ఏదైనా సరే సోల్జర్ పర్పస్ వేరే, టెర్రరిస్ట్ పర్పస్ వేరే. సోల్జర్ పర్పస్ వచ్చేసి సమాజాన్ని కాపాడడానికి, టెర్రరిస్ట్ పర్పస్ వచ్చేసి సమాజాన్ని వినాశనం చేయడానికి. కానీ ఇద్దరికి కావాల్సిన ట్రైనింగ్ ఏంటి? ఉదాహరణకి గన్ ఎలా వాడాలో ట్రైనింగ్ అనుకోండి. సో ఇప్పుడు గురువు ఎంటర్ అయినప్పుడు ఆ గన్ ఎలా వాడాలన్నది నేర్పిస్తాడు, ఇద్దరికి ఈక్వల్గా నేర్పిస్తాడు. ఇద్దరికి ఈక్వల్గా నేర్పించినప్పుడు సోల్జర్ అనుకోండి దేనికి వాడతాడో మనకి తెలుసు, టెర్రరిస్ట్ దేనికి వాడతాడో మనకి తెలుసు. ఇప్పుడు గురువు అనేవాడు నేర్పించేది ఇంపార్షియల్గా, పార్షియాలిటీ లేకుండా ఇద్దరికి నేర్పిస్తాడు కాబట్టి, ఆల్రెడీ రాహు ఉన్నాడు కాబట్టి ఆ కోరిక కనుక చెడ్డదైతే అది గురు చండాల యోగం కింద మారిపోతుంది. అంటే ఒక చండాలుడికి మనం విద్య నేర్పించినట్టు అనమాట. సో చండాలం అంటేనే ఖచ్చితంగా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. గురు చండాలం అన్నది పాజిటివ్ కూడా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు చండాలం అంటే బేసిక్గా ఏంటి, చీల్చి చండాలడం అంటే ఏదైనా సరే కట్ చేయడం. సో ఒక ఉదాహరణకి ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు. డాక్టర్ ఒక శరీరాన్ని కోస్తాడు. కోసినప్పుడు దేనికి కోస్తాడు? ఆయన పర్పస్ ఏంటి? రోగాన్ని నయం చేయడానికి కోస్తాడు. అదే చండాలుడు దేనికి కోస్తాడు? మాంసాన్ని తినడానికి కోస్తాడు. అంటే నీ పర్పస్ ఏంటి అన్నది ఇక్కడ మెయిన్ అనమాట. సో గురువు ఇచ్చే నాలెడ్జ్ ఎలా అయినా ఇస్తాడు, నీకు గైడెన్స్ ఇస్తాడు, ఏం చేయాలన్నది చూపిస్తాడు. బట్ నీ కోరికను బట్టి నీ పర్పస్ డిసైడ్ అవుతుంది, నువ్వేం చేస్తావు అనేది డిసైడ్ అవుతుంది. కాకపోతే ఈ గురు చండాల యోగం నెగిటివ్ అయినప్పటికీ ఆల్రెడీ శని చూస్తున్నాడు కాబట్టి శని జనరల్గా నీ పర్పస్ కనుక మంచిదైతే నిన్ను బాధ్యతలు అప్పగించి, కర్తవ్యాన్ని అప్పగించి నీకు అది ఫుల్ఫిల్ చేయడానికి హెల్ప్ చేస్తాడు. అదే కనుక నీ యొక్క పర్పస్ కనుక చెడ్డదైతే అదే శని కన్స్ట్రైంట్స్ ఇస్తాడనమాట. సో కన్స్ట్రైంట్స్ ఇవ్వడం వల్ల మనకి ఇబ్బందులు, అడ్డంకులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్గా దీన్ని మొత్తం సమరైజ్ చేసి చూస్తే ఏంటి, ఏమర్థమవుతుంది? బేసిక్గా ఇప్పుడు గురువు రావడం వల్ల అన్నది రిజల్ట్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ శని ఉన్నాడు కాబట్టి, రాహు ఉన్నాడు కాబట్టి గురువు జస్ట్ నీకు నాలెడ్జ్ ఇవ్వడం అంతా మాత్రమే జరుగుతుంది, గైడెన్స్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. ఆయన నుంచి రిజల్ట్స్ అన్నది ఫైనల్ రిజల్ట్ రాదు. ఫైనల్ రిజల్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? శని చూడడం వల్ల శని నుంచి వస్తుంది. ఈ శని రిజల్ట్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? రాహు యొక్క ఇంటెన్షన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. రాహు యొక్క ఇంటెన్షన్, కోరిక కనుక పాజిటివ్ అయితే శని పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. రాహు యొక్క ఇంటెన్షన్ నెగిటివ్ అయితే శని నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడు. అంటే ఇప్పుడు జరిగే Transit మొత్తం దేని మీద బేస్ అయి ఉంటుందంటే మీ యొక్క రాహు యొక్క మీదనే బేస్ అయి ఉంటుంది. మీ యొక్క రాహు మీద బేస్ అవ్వడం అంటే ఏంటి అంటే మీ యొక్క కోరిక మీదనే బేస్ అయి ఉంటుంది. మీ కోరిక కనుక పాజిటివ్ అయితే final end of the result వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే ఒక బాధ్యతను అప్పగించేవాడిలాగా ఉంటుంది. కోరిక వచ్చేసి కృష్ణుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, రాముడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, లేదా గొప్ప గొప్ప యోగులు భూమి మీదకి ఎందుకు వచ్చారు, అట్లీస్ట్ సమాజానికి పక్కన పెట్టండి, సమాజం కాకుండా మీకు మీరుగా మోక్షం వైపు మీ కోరిక ఉందనుకోండి, వాటన్నిటికీ ఇది చాలా హెల్ప్ అవుతుంది. అంటే మోక్ష సాధనకి, తర్వాత ఒక గొప్ప యోగికి, లేదు అంటే ఒక సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయి, బాధ్యత గల స్థాయి తీసుకోవడానికి, వాటికన్నిటికీ ఈ Transit అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అదే కనుక మన యొక్క ఇంటెన్షన్స్ రాంగ్ అయితే శని దెబ్బ అన్నది అలానే గట్టిగా ఉంటుంది. దానివల్ల చాలా భయంకరమైన దెబ్బ తగిలేదానికి అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఇది అఫ్కోర్స్ ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా జరగవచ్చు. ఇందాక చెప్పినట్టు కొంతమంది కెరియర్లో జరగవచ్చు, కొంతమందికి ఫ్యామిలీలో జరగవచ్చు, కొంతమందికి మ్యారేజ్లో జరగవచ్చు. సో ఉదాహరణకి మీ ఫ్యామిలీలో మీకు ఒక కోరిక ఉంది అంటే ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్లో మీరు ఏదో సాధించాలి, ఏదో చేయాలి అనుకున్నారు. ఆ చేయాలనుకున్న ఇంటెన్షన్ కనుక కరెక్ట్ ఉందనుకోండి, శని మీకు బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ అప్పగిస్తాడు, దాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు. అదే కనుక మీరు ఫ్యామిలీలో ఏదో డామినేషన్ కోసమో, లేకపోతే ఇంకో పర్పస్ కోసమో, లేకపోతే మనీ లాక్కోవడం కోసమో, దేనికోసమో చేశారనుకోండి, గురువు నాలెడ్జ్ ఇస్తాడు ఎలా చేయాలి అని, కానీ శని దానికి అడ్డం వేస్తాడు. సో ఫైనల్గా మీ కోరిక అన్నది ఫైనల్ రిజల్ట్ ఇస్తుంది అన్నది చెప్పడానికే ఈ video. And thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మనం